రాష్ట్రంలో శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. శనివారం నాడు సో ఏపీ తెలంగాణలో ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం అయితే చూడబోతున్నాం అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు ఆల్రెడీ. ఇక్కడ చూసుకున్నట్లయితే అరేబియా మహాసముద్రం నుంచి అటు గుజరాత్, రాజస్థాన్ మీదుగా అలాగా మనకి జమ్మూ కాశ్మీర్ మీద నుంచి అలా హిమాలయాల మీదుగా ఈ విధంగా ఈశాన్య రాష్ట్రాల్లోకి అయితే ఈ అల్పపీడన ప్రభావం అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ మీకు. అది మనకి దక్షిణ మధ్య భారతదేశంలో కూడా దీని ప్రభావం అయితే కనిపిస్తుంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో కూడా దీని ప్రభావం కనిపిస్తుంది. అదేవిధంగా ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో కూడా దీని ప్రభావం కొంతవరకు ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకి విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి ఏజెన్సీ సంబంధించి ఏరియా ఉంది కదా, అక్కడైతే దీని ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక తెలంగాణ విషయానికి వచ్చే తెలంగాణలో కూడా దీని ప్రభావం అయితే ఎక్కడ కూడా లేదు. తెలంగాణలో అనేది ఎండలు అయితే కాయబోతున్నాయి అనమాట. సో ఏపీలో కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఏరియాలో మాత్రం వాతావరణం అయితే చల్లగా ఉంటుంది. అది విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల మధ్యలో ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే చల్లగా అయితే ఉండబోతుంది అనమాట. సో ఈ విధంగా ఇక్కడ వాతావరణ సమాచారం అయితే ఉంది మనకి శనివారంకి సంబంధించి. ఇలాగే ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఎక్కడ ఎలా ఉండబోతుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి, ఫాలో అవుతుండండి మన ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.